ప్రతి తండ్రి తన కొడుకుని software engineer, doctor, lawyer, teacher, collector చేయాలని రకరకాల కలలు కంటారు. కొడుకు ఇలాంటి హోదాలో కనిపించడానికి రకరకాల ప్రయత్నాలు వాడు తల్లి గర్భంలో ఉండగానే మొదలు పెడతారు. ఎందుకంటే ఈ మధ్య ఇండియాలో మీ పిల్లలు ఎలా ఉండాలని పేరెంట్స్ని ఒక క్వశ్చన్ అడిగితే 33% యూకేలో ఉండాలి, 30% యూఎస్లో ఉండాలి, 36% డబ్బులు బాగా సంపాదించి సెటిల్ అవ్వాలి అన్నారు. నాకు అర్థం కాని విషయం ఏమిటంటే ప్రతి తల్లి తండ్రి సంపాదనలో ఆనందం చూస్తున్నారు కానీ సంపాదనకి ఆనందానికి సంబంధమే లేదు. ఒకవేళ సంపాదనలోనే ఆనందం ఉంటే లక్షలు సంపాదించే డాక్టర్స్, లాయర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ డిప్రెషన్కి గురయ్యి ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు? సో ఆనందం డబ్బు సంపాదించడంలో లేదు. మహానీయులు చూపిన దారిలో, ధార్మిక గ్రంథాలు ఇస్తున్న సలహాలు పాటిస్తూ కనిపించని దేవుడు ఒకే ఒక్కడని తెలుసుకుని కనిపించిన తల్లిదండ్రులను ప్రేమగా చూసినప్పుడే అసలైన ఆనందం. ఈ పారాగ్రాఫ్ ఇక్కడితో ఆపితేనే బాగుంటుంది. Thank you.